ఫ్రెండ్స్, ఈ భారతదేశం రష్యా మీటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అలాగే ఇందులో ఆరోగ్యానికి, అలాగే ఉద్యోగ సృష్టి గురించి, ఇంకా మిగిలిన అన్ని విషయాల్లో ఒప్పందాలు అయితే చేసుకున్నారు. మన భారతదేశం ప్రధాని అయిన నరేంద్ర మోదీ హృదయపూర్వకంగా ఈ పుతిన్ని మన దేశానికి ఆహ్వానించుకున్నారు. అలాగే వాళ్ళ ఒప్పందాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి అనే మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈ వీళ్ళ ఇద్దర మీటింగ్ పైన ప్రపంచం అంతా ఒక కన్నేసిందనే మనం తెలుసుకోవాలి. అన్ని ప్రోటోకాల్ని పక్కన పెట్టి నరేంద్ర మోదీ పుతిన్ని తానే వెళ్ళి స్వాగతం పలికారు. నరేంద్ర మోదీ పుతిన్ని హృదయపూర్వకంగా ఆహ్వానించుకుని అలాగే భారత తరపున ఆయనకి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ పుతిన్ని తీసుకెళ్లిన కారు ప్రపంచ గమనాన్ని మొత్తాన్ని ఆకర్షించిందనే తెలుసుకోవాలి. ఎందుకు ఈ కారు ప్రపంచ గమనాన్ని ఆకర్షించింది అన్న విషయాన్ని తెలుసుకునే ముందు please like and subscribe my channel.